Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మేమైతే ఒక చిన్న ఫంక్షన్కి అటెండ్ అయ్యామన్నమాట. మా పిన్ని వాళ్ళ మనవడు బారసాలకి అనమాట. సో వాళ్ళ ఇంటికైతే మేము వెళ్ళామన్నమాట. అంటే పిన్ని వాళ్ళ అకేషన్స్ ఆల్రెడీ మీ అందరితో షేర్ చేసుకున్నాను. తమ్ముడు మ్యారేజ్, తర్వాత తమ్ముడు వైఫ్ సీమంతం అన్నీ మీ అందరితో షేర్ చేసుకున్నాను.
హాయ్ చెప్పు. హలో హలో
బారసాలు కూడా మరి షేర్ చేసుకోవాలి కదా. సో అందుకోసం అయితే కొంచెం అక్కడ అలా వీడియో అనేది క్యాప్చర్ చేశాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చూడు అన్నయ్య చెప్తాడు, వీడు అన్నయ్య కదా, పెద్ద అన్నయ్య.
మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందనమాట.
ఇగో హాయ్ చెప్పు.
వెళ్ళిన తర్వాత కొంచెం అందరినీ అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీ అందరికీ చూపించాను అనమాట.
చూసావా? నువ్వు చెప్పు,
వీడు చూడండి చక్కగా హాయ్ చెప్పేస్తున్నాడు ఈ పొట్టోడు.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
కానీ ఆ చిన్నోడైతే చెప్పట్లేదండి వాళ్ళ తమ్ముడు.
వెరీ గుడ్.
పిన్ని మీకు చెప్పాను కదా, వీళ్ళ మనవడిదే బారసాలన్నమాట. సో అందరిని ఒక్కొక్కసారి అలా చూపించేస్తున్నాను. ఇది మా బావ వాళ్ళ పాప అనమాట. ఎంత క్యూట్ తెలుసా అండి, రాగానే నన్ను పట్టేసింది చక్కగా క్యూట్గా.
హాయ్ చెప్పు. హలో హలో ఎవ్రీవన్ చెప్పు.
ఎంత బాగా రెడీ అయిందో చూసారా దేవాంశి, ఎంత బాగా రెడీ అయిందో.
మీ అన్నయ్య బాగున్నాడా?
దీని భగవద్గీత శ్లోకాలు కూడా చెప్తుందండి, ఎంత బాగా చెప్తుందో తెలుసా. ఇక్కడ అందరూ చిట్ చాట్ చేసేస్తున్నారు. మేము ఏంటంటే టెర్రస్ మీదకి వెళ్ళాము, అక్కడే అనమాట క్రాడల్ సెరమనీ అనేది జరుగుతుంది. సో మంచిగా డెకరేషన్ చేసేసారు అంతాను. ఆ ఉయ్యాలకి అంతా డెకరేషన్ చేస్తారు. పిన్ని ఫంక్షన్స్ అయితే మాత్రం చాలా బాగా చేస్తారండి. ఫుడ్ అది మాత్రం చాలా మంచిగా పెడతారు. పెళ్ళి ఏంటి, సీమంతం ఏంటి, ఇప్పుడు బారసాలు ఏంటి, చాలా బాగా పెట్టారనమాట ఫుడ్ ఐటమ్స్ అన్నీను. సో అందరూ ఫ్యామిలీ కలిసారు కదా, ఇంకో పెదనాన్న కూర్చొని మాట్లాడుతున్నారు, పెద్దమ్మ, పెద్ద ఇంకో పెద్దమ్మ, తర్వాత పిన్ని అందరూ వచ్చారు. ఫ్యామిలీ ఫంక్షన్ అంటే మరి ఆల్మోస్ట్ అందరూ అటెండ్ అవుతారు కదా. సో అందరూ అటెండ్ అయ్యారు. ఫుడ్ అయితే మరి చెప్పనే అక్కర్లేదు, అంతా బాగుందండి. Egg, chicken, mutton, chicken biryani, sweet, vada, veg curries, పప్పు, రసం, sambar, each and everything the best. అన్నిటికన్నా బెస్ట్ పచ్చడి అయితే మాత్రం చాలా చాలా బాగుంది. పిన్ని వాళ్ళు ఎప్పుడు ఫంక్షన్స్ చేసినా చాలా బాగా చేస్తారు. మరి ఫుడ్ ఐటమ్స్ అయితే మరి the next లెవెల్లోనే ఉంటాయన్నమాట. తర్వాత పిన్ని వచ్చిందనమాట.
పిన్ని చూడండి అంత చక్కగా హాయ్ చెప్పిందో, అందరూ చెప్పండి
పిన్ని చెల్లి కూడా వచ్చారు, షాపింగ్ చేసుకొని వచ్చారు. వీళ్ళందరూ మీకు హాయ్ చెప్తున్నారనమాట. నేను అందరినీ అలా ఒకేసారి అలా క్యాప్చర్ చేసేసాను. ఈలోగా ఏంటంటే ఫుడ్ కూడా ఒకసారి అలా తీద్దాం కదా అనేసి మీ అందరికీ చూపిద్దామని నేనైతే క్యాప్చర్ చేశాను. తినేనండి తమ్ముడు వాళ్ళ వైఫ్, చిన్నోడు వాడు హ్యాపీగా హెల్తీగా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చాడనమాట. వాడిని ఇప్పుడు ఉయ్యాల్లో వేసే ప్రాసెస్ జరుగుతుందనమాట. అందరూ కలిసి వచ్చి ఉయ్యాల్లో వేస్తున్నారు. పెద్దవాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఉంటేనే కదా వాళ్ళు మంచిగా ఉంటారు. సో అందరూ పెద్దవాళ్ళు కలిసి బాబునైతే ఉయ్యాల్లో వేసేసారండి. పిన్ని అందరినీ పిలుస్తున్నారు, రండి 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 అనేసి. సో అందరూ వచ్చి చక్కగా బాబునైతే బ్లెస్సింగ్స్ చేస్తున్నారు.
గట్టిగా.
తిని చూడండి ఎంత బాగా చెప్తుందో శ్లోకాలు అయితే ఒకసారి వినండి మీరే.
ఉవాచ.
తల్లి విని గట్టిగా చెప్పు.
ఓం ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏవం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః.
గట్టి గట్టిగా చెప్పు.
ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర చింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంయమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
క్యూట్నెస్ ఓవర్లోడెడ్ కదండి. ఎంత బాగా చెప్పిందో అస్సలు చాలా స్పష్టంగా చెప్పిందండి. చిన్నపిల్లలు అలా చెప్పడం గ్రేట్ కదా, నేర్చుకుంటుందంట. నేను అదే చెప్పమన్నాను. తర్వాత డాడీతోనైతే మంచిగా మా ఇద్దరం మ్యాచ్ అయ్యాం చూసారా, మా డాడీ నేనును. మంచిగా ఒకసారి కొంచెం పిక్ తీసుకున్నాను అనమాట. తర్వాత ఈవినింగ్ ఏమో మా పొట్టిదాన్ని ఫస్ట్ సింగింగ్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇది మిస్ అవుతామండి, ఏది మిస్ అయినాను. ఫంక్షన్కి వెళ్ళి నేనైతే వెళ్తానో లేదో అనుకున్నాను, ఎందుకంటే చాలా హెడేక్ వచ్చిందనమాట. నాకు మైగ్రేన్ ఉంది కదా, సో హెడేక్ వచ్చింది. కానీ వెళ్ళకపోతే హ్యాపీ తల్లి ఫీల్ అవుతుంది, పాపం ఏడుస్తుందండి, దానికి అందరూ కావాలన్నమాట. సో రమ్మని చెప్పింది మరీ మరీ. నేను అందుకనే సరే అంత ఇంటికి వెళ్ళి కొంచెం మంచిగా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా టీ పెట్టుకొని తాగేసి హాట్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని నేనైతే పొట్టిదాని దానికోసం అయితే వెళ్ళాను అనమాట. సో వెళ్ళకపోతే ఫీల్ అవుతుంది కదండి, మరి దానికి వెళ్ళి మేము బ్లెస్సింగ్స్ ఇస్తానే కదా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయింది తెలుసా, మేము అందరం వెళ్ళగానే వాళ్ళ సార్ అంటే అతను కీబోర్డు నేర్పిస్తారు. సో చాలా బాగా పర్ఫామ్ చేసిందండి. మీకు ఆల్రెడీ షార్ట్స్గా అప్లోడ్ చేశాను. వీళ్ళందరూ ఇలా రెడీ అవగానే నాకైతే ఎంత బాగా అనిపించిందో. ఏదైనా ఆడపిల్ల అందం అందమే కదండి. వాళ్ళు చక్కగా లంగా జాకెట్ వేసుకొని చక్కగా తెలుగింటి అమ్మాయిలాగా ఆ జడలు వేసుకొని ఎంత అందంగా ఉన్నారు, క్యూట్ ఫ్లవర్స్లా ఉన్నారు కదండి వీళ్ళందరూ. అందుకే మంచిగా క్యాప్చర్ చేశాను. మా పొట్టిదానికైతే మరి చెప్పనే అక్కర్లేదు, ఎంత బాగుంటుందో చక్కగా రెడీ చేస్తే. భలే రెడీ చేసామన్నమాట. దాన్ని రెడీ చేసి మేడం వస్తారని వెయిట్ చేస్తున్నాము. కానీ మేడంకి మెచ్చుకోవాలండి, అంత చిన్న పిల్లలకి సంగీతం నేర్పించడం అంటేనే గ్రేట్ అండి. ఎందుకంటే వాళ్ళని బాగా ఓపికగా సహనంగా నేర్పిస్తేనే కదా వాళ్ళు నేర్చుకోగలరు. మేడం ఆమెనమాట, శిరీష ఆమె పేరు. సో చాలా బాగా నేర్పిస్తున్నారు పిల్లలకి మాత్రం చక్కగా ఓపికగా సహనంగానే. వీళ్ళందరూ పాడుతున్నారనమాట. వీళ్ళందరూ ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట, పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఈ ఏడు గుళ్ళు అంటారు కదా, ఆ గుళ్ళు అనమాట. ఇక్కడ అబ్బాయిలు కూడా నేర్చుకుంటున్నారండి సంగీతము. ఎంత బాగా పాడారో తెలుసా అండి, మీకు ఆల్రెడీ షార్ట్స్గా అప్లోడ్ చేశాను. ఏదైనా సరే పిల్లలకి ఏదో ఒక టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా.
సో మా హ్యాపీ తల్లికి అయితే సింగింగ్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే అది ఆల్రౌండరేనండి, అన్నీ డాన్స్ అన్నీ చేస్తుంది. కానీ ప్రస్తుతానికైతే సింగింగ్లోనే <laughs> పెట్టామన్నమాట. కానీ ఫస్ట్ టైం అయినా సరే అసలు స్టేజ్ ఫియర్ లేకుండా చాలా బాగా పాడిందండి. నాకైతే మాత్రం అది పాడుతూ ఉంటుంటే కళ్ళంటే ఆనంద బాష్పాలు వచ్చాయన్నమాట. ఏదైనా పిల్లలు మంచిగా ఒక పొజిషన్లో ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. మన పిల్లలు వెళ్ళి స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తుంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదా. మేమైతే మాత్రం ఏం చేసినా చాలా సంతోషిస్తామండి. ఎందుకంటే మన చేతుల మీద పుట్టి పెరిగిన పిల్లలు అన్నది చక్కగా ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదండి.
ఒక
మా హ్యాపీ తల్లి కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలి, అన్నిట్లో ఆన్ ఆల్రౌండర్గా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. యాక్చువల్గా అది మల్టీ టాలెంటెడ్, అన్నిట్లోనే అది ఫస్టే ఉంటుంది, బెస్టే ఉంటుందండి. చక్కగా మంచిగా రెడీ అయింది, పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేసిందనమాట. ఈ పిల్లలు కూడా ఎవ్వరూ తగ్గలేదండి, చాలా బాగా పాడారనమాట. అంటే ఒక రెండు మూడు కీర్తనలు పాడారు, రాముడిది, తర్వాత వెంకటేశ్వర స్వామిది కూడా పాడారనమాట. ఈ వీళ్ళ అదృష్టం ఏంటో కరెక్ట్గా వీళ్ళు పాడుతున్న టైంలోనే వెంకటేశ్వర స్వామి తండ్రికి అక్కడ గుడి, ఏడు గుళ్ళు కదా, ఆ గుళ్ళోనే ఏంటంటే ఆ పంతులు గారు వచ్చి ఏమన్నారంటే పిల్లలతోటి చిన్నగా స్వామికి జోలపాట పాడాలి, పాడతారా నాతో పాటు అని అనుకుని, అబ్బా ఎంత ఆనందం అనిపించిందో. స్వామి కలియుగ ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామి తండ్రికి జోలపాట పాడడం అంటే మాట్లాడండి. ఈ పిల్లలందరూ వెళ్ళి అక్కడ పాడారండి. మేము కూడా వెళ్ళాం. చక్కగా స్వామికి హారతి ఇచ్చారు, ప్రసాదం ఇచ్చారు, అందరూ మంచిగా పాడారండి, చాలా బాగా పర్ఫామ్ చేశారు. వీళ్ళందరితో కొంచెం నేను టైం స్పెండ్ చేశానన్నమాట. చక్కగా చూసారు ఎంత క్యూట్గా అందరూ చిన్న చిన్న లక్ష్మీదేవుల్లా రెడీ అయిపోయారనమాట. నేనైతే నాకున్న తలనొప్పిని కూడా మర్చిపోయాను అనమాట. మంచిగా వీళ్ళతో టైం స్పెండ్ చేశాను. కానీ నైట్ అయితే బాగా ఎక్కువ సివియర్గా వచ్చేసిందండి.
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి.
చక్కగా వాళ్ళతోటి కొంత టైం స్పెండ్ చేసి కొన్ని పిక్స్ అవి దిగేసి మంచిగా వాళ్ళందరితో టైం స్పెండ్ చేశాను అనమాట.
బ్యాక్ ఎవరో కనిపించట్లే.
దాని తర్వాత ఏంటంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంకా స్టార్ట్ అవ్వబోతుంది. చాలా బాగా పర్ఫామ్ చేశారండి ఒక్కొక్కరును, మంచిగా కూర్చొని మంచిగా రెడీ అయ్యి ఆ మేడము నేర్పించడాన్ని మెచ్చుకోవాలన్నమాట. నేనైతే వెళ్ళగలనో లేదో అనుకున్నాను, ఎందుకంటే అంత ట్రావెలింగ్ చేసి వచ్చి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ వెళ్ళాలి. చెల్లి చెప్పింది రమ్మని, తర్వాత హ్యాపీ కూడా రమ్మంది, మిమ్మీ రండి మిమ్మీ అనేసి అనగానే మరి ఇంకా నా మనసు కరిగిపోయింది. అది రమ్మనగానే బయలుదేరి వచ్చేసాను అనమాట. తర్వాత మా అమ్మ అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుందండి పొట్టిది. ఎప్పుడు హ్యాపీగా ఉండాలిరా నువ్వు బంగారం, మంచిగా మంచిగా చదువుకొని ఒక పొజిషన్లో ఉండాలి, ఆ దేవుడు ఎప్పుడూ నీ మీద బ్లెస్సింగ్స్ నీ మీద ఉంచుతాడని నేను కోరుకుందంట.
ఏ పెట్టు పెట్టు పెట్టు.
తర్వాత వాళ్ళ అమ్మ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. హ్మ్. అందరూ ఏంటనుకుంటున్నారంటే ఇది మా పాప అనుకుంటున్నారండి. ఆహ్, మా పేరుకి మా చెల్లి వాళ్ళ పాప, కానీ ఇది మా పాపే. ఎందుకంటే ఎక్కువ నాతో బాగా టైం స్పెండ్ చేస్తదండి. హ్మ్. మా హ్యాపీ తల్లి ఏం చేసినా మాకెంతో సంతోషం అనమాట. ఆహ్, ఎందుకంటే అదే చిన్నది కదా మా ఇంట్లోని అందరికన్నాను. సో, దాన్ని బాగా ఎక్కువ ప్యాంపర్ చేస్తాము. అది ఎంత అల్లరి చేసినా కోపం కూడా రాదండి. అంత బాగా ప్యాంపర్ చేస్తాం దాన్ని. ఈ సార్ కూడా ఫస్ట్ పెర్ఫార్మన్స్ ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లలకి కీబోర్డ్ కూడా నేర్పిస్తారటండి సంగీతంతో పాటు. ఇంటికి వచ్చి కూడా నేర్పిస్తారంట. కొంతమందికి వెళ్ళి నేర్చుకునే ఆహ్, పాసిబిలిటీ ఉండదు కదా! అలాంటి వాళ్ళ కోసమైతే వీక్లీ ట్వైసో, థ్రైసో ఇంటికి వచ్చి కూడా నేర్పిస్తారంట. దానికోసమైతే సెపరేట్‌గా చార్జ్ చేస్తారు. We happy వాళ్ళకి ఏంటంటే కో స్కూల్‌కి వచ్చి నేర్పిస్తారనమాట. వాళ్ళకి ఏంటంటే ఇయర్లీ తీసుకుంటారనమాట. సో, చక్కగా వీళ్ళందరూ కూర్చున్నారండి పర్ఫార్మెన్స్ ఇవ్వడం కోసం. మా బుజ్జి తల్లి ఎంత బాగుంది కదా! క్యూట్‌గా రెడీ అయింది. తర్వాత ఏంటంటే అంత పర్ఫార్మెన్స్‌కి రెడీ అయిపోతున్నారు. వీళ్ళు పర్ఫార్మెన్స్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారండి. కొన్ని మీకు షార్ట్స్‌లో అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. మీరు చూడని వాళ్ళైతే నా ఛానల్లో ఉంటుంది చూడండి. హ్మ్. చక్కగా అందరూ కూర్చొని రాముడి కీర్తనలు, తర్వాత గరుడ గమన తవ చరణము సాంగ్, తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత వీళ్ళ అదృష్టం ఏంటో స్వామికి వెంకటేశ్వర స్వామి తండ్రికైతే హారతి అంటే జోల పాట కూడా పాడారనమాట. చాలా మంచి ఆపర్చునిటీ అయితే వీళ్ళకి దొరికిందండి. నేర్చుకుంటారు. కానీ పిల్లలు పర్ఫార్మెన్స్ ఇస్తేనే కదా వాళ్ళ టాలెంట్ అనేది బయటకొస్తుంది. వాళ్ళకి కూడా ఇంకా నేర్చుకోవాలన్న తాపత్రయం కూడా పెరుగుతది. అలాగే మేడంని మెచ్చుకోవాలండి. వీళ్ళని తీసుకొచ్చి ఇలా పర్ఫార్మెన్స్ అది ఇప్పించడం. హ్మ్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. తర్వాత ఇంక ఇంకా పర్ఫార్మెన్స్ కూడా ఉంటాయి మా పుట్టదానివి. మీ అందరితో షేర్ చేసుకుంటాను. తప్పకుండా చూడండి. మీ బ్లెస్సింగ్స్ అయితే మా హ్యాపీ తల్లికి ఎప్పుడూ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా వీళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే ఒక లైక్ మాత్రం ఇచ్చేసేయండి. చాలా బాగా పర్ఫామ్ చేశారండి పిల్లలు. ఎవరికి వాళ్ళు ఒకరికొకరు పోటీ అనమాట. అంత బాగా పాడుతున్నారు. చాలా మంచి వాయిస్ తోటి చక్కగా క్యూట్గా చిన్నపిల్లలు పాడితే ఆ అందమే వేరు కదా! స్వామికి హారతి ఇచ్చారు చక్కగా. చాలా బాగా అనిపించిందండి నాకైతే మాత్రం.
రచనగా చెప్పెని జోల సంగతిగా సకల సంపదల నీరా మంగళము తిరుబట్ల మదన గోపాల జో.
జో జో అచ్యుతానంద జో జో ముకుంద
అమ్మ ఒక నిమిషం ఉండు, దండం పెట్టుకోండి తల్లి, దండం పెట్టుకోండి.
నమస్కారం పెట్టుకో.
ఆ.
గుద్దుతున్నాడే. పాడురా పాడు.
దాని ముందు
అక్కడ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఏమో అక్కడ ఆంధ్ర టిఫిన్స్ అని ఉన్నదండి.
అలాగే అంటాను నీకు నచ్చింది తిను అలాగే.
చాలా బాగుందండి ఇక్కడ టిఫిన్ అయితే మాత్రం మస్ట్ ట్రై అనే చెప్పొచ్చు.
మరలా వచ్చింది అలాగే అంటాను అది.
అక్కడ టిఫిన్ చేసి అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ సండే అయితే స్పెషల్ స్పెషల్ టిఫిన్స్ కూడా ఉంటాయన్నమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే హెచ్పి పెట్రోల్ బంక్ దాసన్పేట దగ్గర ఉంటుందన్నమాట. దానికి ఆపోజిట్లో, పెట్రోల్ బంక్ ఆపోజిట్లోనే ఆంధ్ర టిఫిన్స్ అని రీసెంట్గా పెట్టారు. చాలా టేస్టీగా ఉందండి టిఫిన్ అయితే మాత్రం. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. మీరైతే ఈ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిందేనండి. చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట టిఫిన్ అయితే. అందరం తిన్నాం కానీ హ్యాపీ అయితే తినలేదండి. అది ఎప్పుడు ఎక్కడ తినడానికైనా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. మేమైతే మంచిగా టిఫిన్ ఎంజాయ్ చేసాము. అక్కడ అంబియన్స్ కూడా ప్రశాంతంగా ఉంది. హ్యాపీగా టిఫిన్ చేసేసి ఎవరింటికి వాళ్ళు బాయ్ చెప్పేసుకొని వెళ్ళిపోయాము. అంతా బాగుంటుంది కానీ ఈ బాయ్ చెప్పే మూమెంట్లోనే మా హ్యాపీ అనేది చాలా ఫీల్ అయిపోతుంది అనమాట. దానికి ఎవరైనా వెళ్ళిపోతారు అంటే దానికి చాలా బెంగ అండి. సో మేము వెళ్ళిపోతున్నాం అనమాట.
మమ్మీ ఒక్కదే కదా పద వస్తారులే బావగారు.
చెల్లినేమో అక్కడ దింపేమన్నాను, మళ్ళీ అక్కడ నడుచుకొని వెళ్ళడం ఇబ్బంది కదా.
పద, అలా అలాగ వెళ్దాం రా అమ్మ.
నేను మమ్మీ అయితే ఇక్కడ వెయిట్ చేస్తాను అనమాట.
లేకపోతే
సో ఇక్కడితోనైతే నా వీడియో నేను చేసిన మరో మంచి vlog ముందుంటాను.
అలా కట్టుకుంటే అలాగే ఉంటా.